Hi hello friends, welcome back to my channel అండి. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మార్నింగ్ బ్లాగ్ అండి, తెల్లవారుతోనే తీస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ లేచిన తక్షణమే బయటంతా కడుక్కునేసి ముగ్గులంతా వేసుకొని మా తర్వాతే వేరే పని అన్ని స్టార్ట్ చేసుకుంటానండి. ఇప్పుడు పోయి పాలు పోపించుకొని వచ్చేసి పాలు కాంచి పెడతామని కాంచుకుంటానండి. కాఫీ చేసుకొని తాగేసి టిఫిన్కి వచ్చేసి పాలక్ పన్నీర్ చేస్తామని చేస్తున్నానండి. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. ఇప్పుడు చేసే విధానం ఎలా చూద్దాము. ముందుగా వచ్చేసి ఒక బాండ్లీ ఎడుముగా ఉండేది బాండ్లీని ఏదైనా ఒకటి పెట్టుకునేసి ఒక ఒకటి పాలకూరకు తీసుకున్నానండి నేను. పాలకూరకుని బాగా కడిగేసి దాన్ని చిన్న చిన్నగా నేత కూరకే తీసుకోండా దాన్ని బాగా రెండు సార్లు కడిగి పెట్టుకునేసి ఫ్రెష్గా ఉండే కూరాకుని బాండ్లీలో నీళ్ళు పెట్టుకోండి దాంట్లోకి వేసేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకపెట్టుకుందామండి. చాలాసేపు ఉడకపెట్టుకునేది, దాంట్లో రసం దాంట్లోకి వెళ్ళిపోతుంది. మనం ఎక్కువగా ఉడకపెట్టుకునేకపోతే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఒక మూడు ఇంకా నాలుగు నిమిషాలు చాలండి. ఇప్పుడు ఇదైతే ఉడికింది, దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకుంటాం చల్లగా ఉన్నాయి అనేసి. ఇప్పుడు ఇంకో పక్క బాండ్లీ పెట్టుకుంటాను. బాండ్లీ వేడైన తర్వాత తగినంత కొంచెమే ఒక స్పూన్ అంత నూనె వేసుకుందాము. ఆ నూనె కాగిన తర్వాత అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, కారం ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయ వేసుకుంటా, కారం పొడి కూడా వేసుకుంటాం. మళ్ళీ పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ వేసుకునేసి కొంచెం కలర్ ట్రాన్స్ ట్రాన్స్పరెన్స్ అయ్యే వరకు కలర్ ఎర్రగడ్డని వేయించుకుందాం నూనెలోనే. అది కొంచెం వేగిన తర్వాత గోడంబి వేసుకుంటాం. మీకు గోడంబి ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, వద్దంటే వడండి. వేసుకుంటే క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఆ తర్వాత టమాటో రెండు కట్ చేసి వేసుకున్నాను. అవి ఏగుతా అన్నింది, పాలు కాగింది. దాంట్లో మీగడు కావాలి కదా, ఫ్రెష్ క్రీమ్ లాగా వేసుకోవాలి. దీంట్లో మీగడు కూడా తీసుకొని దాన్ని ఫ్రెష్ క్రీమ్ ఒకటి ఇట్లా బీట్ చేసుకుంటే ఫ్రెష్ క్రీమ్ ఒకటి రెడీ అవుతుంది ఇది. ఇప్పుడు ఈ పక్క వచ్చేసి ఇది కూడా ఏగిందండి, ఎర్రగడ్డ టమాటో ఇవంతాను. ఈ చల్లగా ఎక్కి పక్కన పెట్టేసి ఇలా చల్లగా అయిన తర్వాత మిక్సీలోకి వేసుకుందాము. మిక్సీలోకి వేసుకున్నాను. ఇప్పుడు పాలకూర ఉడకపెట్టి పెట్టుకున్నాను కదా, ఆ పాలకూరను దాంట్లోకి వేసుకుందాము. దీంట్లోకి నీళ్ళు ఏమి వేసే పని లేదండి, దాంట్లో నీళ్ళ అంశం ఉంటుంది, అదే ఉడికిపోతుంది, రుబ్బు నూనెగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇంత కలర్ఫుల్గా వచ్చింది ఇది. ఈ తర్వాత బా ఇంకో పక్క బాండ్లు పెట్టుకుందాం. ఎర్రగడ్డ అంతా వేసుకోండి కదా, అదే బాండ్లీనే పెట్టుకుంటాను. దాంట్లోకి ఒక స్పూన్ అంత బటర్ వేసుకుంటాను. బటర్ కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకోండి బటరు. అది కరిగిన తర్వాత ధనియాల పొడి, కారం పొడి, కొంచెం పసుపు, గరం మసాలా ఇవంతా దాంట్లోకి వేసుకుని మీ ఫ్లేమ్ అంటూ ఫుల్ సన్నగా పెట్టుకునేయండి, లేదంటే ఇది మాడిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఫుల్ సన్నగా పెట్టుకోండి, ఎప్పుడే అంతే ఇట్లా వేసినప్పుడు మాడిపోకూడదు ఇది. ఇదంతా నూనెలోనే ఒకే ఒక నిమిషం అట్లా వేయించుకునేసి మనం రుబ్బి పెట్టుకున్నాను కదా మసాలాని, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఆ మసాలాని దాంట్లోకి వేసుకుందాము. ఆ ఉప్పు కారము మనం రుబ్బుకునేదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెట్టుకొని ఉడికించుకుందాం, పచ్చాసన పోయే వరకుని. అది ఉడికి మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఉడికిపోయింది ఇది, కుతుకుతాను వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ అంతా రుబ్బుకోనాం కదా, దాంట్లో ఉంటుంది కదా, దాన్ని అంతా కడిగేసి మీకు ఎంత కావాలంతా కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇది వచ్చేసి మనం ఎప్పుడే కూడా అంటే నీళ్ళు నీళ్ళుగానే ఉండకూడదు, గట్టిగానే ఉండకూడదు, గ్రేవీ అక్కటి ఉండాలి. అప్పుడే తినడానికి చపాతీకి, రోటీకి, పూరికి అన్నిటికీ బాగుంటుందండి. ఇది వచ్చేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నాకు నీళ్ళు ఎంత కావాలో అంత వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటాను. ఇప్పుడైతే ఇది ఉడికింది. ఇప్పుడు దీంట్లో పన్నీర్ వేసుకుందాము. పన్నీర్ని నేను వేయించుకోలేదండి. మీకు కావాలంటే పన్నీర్ని అప్పుడే ఉప్పు కారం వేసి బాండ్లీలు వేయించుకున్నాను కదా, ఆ టైంలో నేను చేసి పక్కన పెట్టుకోండి. నేను రెండు ఆల్రెడీ రెండు పన్నీర్ చేసేది ఎట్లా రెసిపీస్ చూపించినాను. పన్నీర్ కుర్మా, పన్నీర్ బటర్ మసాలా అంతా చేసి చూపించినానండి. కావాలంటే నా ఛానల్ చెక్ చేయండి. పన్నీర్ వేసుకున్న తర్వాత దీనికైతే అట్లే కట్ చేసి అట్లే వేసుకున్నాను ఈ పన్నీర్కి, పాలక్ పన్నీర్కి. పన్నీర్ వేసుకున్న తర్వాత అప్పుడే రెడీ చేసుకున్నాను కదా మీగడలా, ఆ మీగడిని ఫ్రెష్ క్రీమ్ దాన్ని వేసుకుంటా ఉన్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూసేదానికి ఎంత బాగుందో. ఆ బటర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను, అది కూడా కరిగింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అట్లే ఉడికించుకున్నాము. పన్నీర్కి ఉప్పు కారం అనేది పట్టాలనేసి ఉడికించుకుంటున్నాను. ఈ పిల్లలు కూరకు తినుకున్న ఉండే వాళ్ళకి ఇదన్నిటికీ చాలా మంచిది. పన్నీర్ కూడా హెల్త్కి అంతే మంచిదండి. చేసుకోండి, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, తినేదానికి కూడా అంతే సూపర్గా ఉంటుంది. ఇదైతే రెడీ అయిందండి. పన్నీర్ పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చూసేదానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో పక్క వచ్చేసి పూరి చేద్దామని చేస్తాను. నా ఛానల్లో ఇది కూడా అప్లోడ్ చేసినాను. అయితే వైట్ పూరి చూపించిందా, కలర్ఫుల్ పూరి అని చూపించినాను బీట్రూట్లో. అది కూడా కావాలంటే పోయి చెక్ చేయండి. పూరి కూడా చూడండి ఎంత బాగా పొంగుతుంది అనేసి. పిండి కూడా ఎట్లా పిసుక్కోవాలా, ఎట్లా చేయాలనేది అన్నీ చూపించినానండి నా ఛానల్లో. కావాలంటే పోయి చెక్ చేసుకోండి. పూరి ఎంత బాగా పొంగిందో చూడండి. పూరీలు పూరీలు అన్నీ చేసి పెట్టుకున్నాను. పాలక్ బటర్ మా పాలక్ పన్నీర్ కూడా రెడీ అయిందండి. చాలా బాగా వచ్చింది పాలక్ పన్నీర్ అయితే. నిజంగా తినేదానికి కూడా అంతే సూపర్గా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయాలండి. పాలక్ పన్నీర్ అంతా చేసుకొని
పాలక్ పన్నీర్ అంతా చేసేసి పిల్లలకి బాక్స్కి ఎత్తుకొని పోయి ఇస్తామని పోతుంది. ఆడ ఓణం చేస్తూ ఉండ్రి. ఓణం బిడ్డలు అంతా దిగుతా అంటే ఒక ఫోటో దాన్ని తీసుకుంటున్నట్లే. మళ్ళీ మార్కెట్ డిమార్ట్కి పోయి గ్లోసరీస్ తీసుకొని అట్లే వస్తామనేసి వచ్చినాను మార్కెట్కి. ఆ మార్కెట్లో వచ్చేస్తే ఈడ పూలంతా అమ్ముతూ ఉండండి. పూలంతా కొంచెం తీసుకున్నాను, ఇంటికి కావాలి కదా, మాలన్నీ కట్టి పెట్టుకుని కలిశానికి అంతా వేసేదానికి కావాలనేసి పూలంతాను తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్ ఫ్రెష్గా చిక్కుతాయండి పూలు అయితే. సాయంకాలం టైంలో పోతే మాత్రము అప్పటికి పిక్కొచ్చి కోసుకొచ్చి పెట్టినట్లు ఉంటాయి పూలు అయితే. అన్నీ నాకు కావాల్సిండే పూలంతా మాల కట్టుకునేదానికి అన్నీ తీసుకున్నాను. మల్లెపూలు, కనకాంబరాలు, చామంతి పూలు రోజు అన్నీ తీసుకున్నాను. ఒక అర్ధ కేజీ పూలు అవంతా నూరు నూరు గ్రామ్ అన్నీ తీసుకున్నానండి నాకు కావాల్సిండేది నేను. మార్కెట్లోనూ ఒక క్లిప్పింగ్ అట్లే తీసుకున్నాను. చూడండి ఇవంతా మొత్తం అట్లే తీసుకున్నాను నేనైతే. మళ్ళీ డ్రీమార్ట్కి పోయి గ్లోసరీస్ అన్నీ తీసుకుందాం అనేసి పోతా ఉన్నాము. అట్లే మీ మార్కెట్లో పోతా ఉండేది కూడా ఒక క్లిప్పింగ్ అట్లే తీసుకున్నానండి.
సాయంకాలం టైంలో బయట దీపాలు పెట్టుకోండా, ఇంట్లోనే దీపాలు పెట్టుకోండా. నేను వారం దినాల్లో విశేష దినాల్లో వచ్చేసి నెయ్యి దీపాలు పెట్టుకుంటాను. ఈ పక్క చిన్ని దీపాలు రెండు పెట్టినాను కదా, అవి నెయ్యి దీపాలు. నెయ్యి నెయ్యి బత్తులు కూడా ఎట్లా రెడీ చేసుకునేది కావాలంటే నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తానండి. నెక్స్ట్ పూజ. Hi hello friends, welcome back to my channel. ఈవెనింగ్ పూజ అంతా చేసుకున్నానండి. తెల్లవారితో చేసి కాలేదు, దాని ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి కంప్లీట్గా అంతా పూజ చేసుకున్నానండి. ఇప్పుడు డిమార్ట్కి పోయి వచ్చినాను కదా, ఏమేమి తెచ్చానేసి గ్రోసరీ ఐటమ్స్ అనేసి చూపిస్తాను, చూడండి మీరును. ఇవంతా తీసుకొని వచ్చానండి. ఈ ప్యాంట్స్ వచ్చేసి ఈ pants only ninety nine rupees అంతే. డైలీ యూజ్కి అవుతుంది కదా అనేసి తెచ్చాను, ఆఫర్లో ఉన్నింది అనేసి. ఆఫర్ ఉన్నప్పుడు పోతే బాగుంది క్లాత్ కూడాను. ఆఫర్లో ఉన్నప్పుడు పోతే మనకి కొంచెం దొరుకుతుంది అనేసి తీసుకొని వచ్చినాను డిమార్ట్లో. మిగిలిన మామూలు ఇంటికి ఏం కావాలో గ్రోసరీస్ అన్నీ తెచ్చుకున్నానండి. వాషింగ్ మిషన్ లిక్విడ్, కంఫర్టు, ఇది వచ్చేసి షావిగి, ఇవన్నీ కాఫీ పొడి, టీ పొడి, చక్కెర, బ్యాళ్ళు, నూనె అన్నీ తీసుకొని వచ్చినాను. ఏమేమి కావాలంతా మొత్తము. అట్లే మార్కెట్లో మార్కెట్ బ్లాగ్ వేసినాను చూడండి. మార్కెట్లో పూలు అన్నీ తెచ్చాను. ఇవి మాల కట్టి పెట్టుకోవాలా, కలశానికి అయితే పెట్టుకునేకైతే. తీసుకున్నప్పుడు చాలా మొగ్గ కసిరిగా ఉన్నింది. ఇప్పుడు చూస్తే ఫుల్ అంతా ఇడిగిపోతుంది. ఎంత కట్టి పెట్టుకోవాలి ఇవి. ఎప్పుడు కలశానికి కన్నా ఇట్లా మహాలక్ష్మికి సువాసన గల పువ్వులు వేస్తే మంచిది కలశానికి. రెడ్ పువ్వు, ఎర్ర పూలు, ఇట్లా ఇట్లా మల్లెపూలు ఇట్లా వేసుకుంటే చాలానే మంచిది. కనకాంబరాలు కూడా తీసుకున్నాను. దాని జతలో మల్లెపూలు కూడా తీసుకొని వచ్చాను, తక్కువగా ఉన్నాయనేసి. ఇవంతా ఇప్పుడు మాల కట్టి పెట్టుకుంటాను. ఇవి కూడా అంతే చామంతి పూలు.
ఇది వేరే సామంతి పువ్వు అంట, పెద్ద పెద్దగా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్నాయి పూలు అయితే మార్కెట్లో అట్లే తీసుకొని వచ్చినాను. మామూలు గ్రోసరీస్ ఐటమ్స్ అన్నీ మొత్తం తీసుకొని వచ్చినాను. మీకు ఏమన్నా తెలిస్తే ఇది ఎంత అయింది అనేసి కమెంట్ చేయండి, ఎంత అయిండొచ్చు అనేసి అందాజుగా. అంటే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఏమన్నా చేసేకి అవుతుంది, బిడ్డలకి కానీ ఇచ్చేకి అవుతుంది అనేసి ఎక్కువగా దానికి అన్నిటికీ గోడంబి వాడుతూ ఉంటాను కదా. ఇది వచ్చేసి నెయ్యి, హాఫ్ కేజీ నెయ్యి తీసుకున్నాను. ఇది అంతే ద్రాక్ష, మామూలు అగరబత్తులు, దీపం నూనె, సాంబార్ నూనె, సోపులు, పేస్ట్లు అన్నీ ఉంటాయి కదా ఇంటికి కావాల్సిండేవి, అవంతా తీసుకొని వచ్చినాను. అండి చూశారు కదా, thank you for watching. నా బ్లాగ్ చూసిన దానికి ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేస్తా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఇస్తాను నా వీడియోలో, మంచి రుచిగా ఉండేవి అన్నీ చేసి చూపిస్తాను. మీకు ఏమైనా కావాలంటే కూడా చెప్తాను, దాన్ని నేను చేస్తాను. ఏం వంట కావాలంటే కూడా నేను చేస్తాను నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి.